తమిళోళ్ళు ఎన్నో సినిమాలు తీశారు, బీభత్సమైన సినిమాలు ఉన్నాయి. కానీ 1000 కోట్ల క్లబ్లో ఒక్క సినిమా కూడా లేదు భయ్య. కూలీ సినిమా వస్తుంది రజనీకాంత్ గారిది, జైలర్ 2 వస్తుంది. ఈ సినిమాలైనా 1000 కోట్ల క్లబ్లో చేరతాయా లేదా మొత్తం మాట్లాడతాను భయ్య. నిజాయితీగా నిక్కచ్చిగా ఉన్నది ఉన్నట్టుగా మొత్తం క్లారిటీగా మాట్లాడతాను. నచ్చితేనే లైకు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలుగు నుంచి తీసుకుంటే 4 సినిమాలు ఉన్నాయి భయ్య. బాహుబలి 2, కల్కి, పుష్ప 2, త్రిబుల్ ఆర్, 4 సినిమాలు ఉన్నాయి. హిందీలో చూసుకుంటే దంగల్ మూవీ, జవాను, పఠాను. మలయాళంలో చూసుకుంటే ఏమీ లేవు భయ, అప్పుడే రావు మలయాళం వాళ్ళకి. సినిమాలు చాలా బాగుంటాయి, మలయాళం ఇండస్ట్రీ బీభత్సమైన సినిమాలు ఉంటాయి. నాకు మలయాళం సినిమాలు అంటే చాలా బాగా ఇష్టం భయ. కానీ 1000 కోట్లు కొడతాదా అంటే చాలా టైం పడుతుంది, ఇంకా కంగారు పడకుండా ఎప్పటికైనా కొట్టే అవకాశం ఉన్నది, కానీ లేటుగా కొడుతుంది. సినిమాలు బాగుంటాయి భయ, పాన్ ఇండియా సినిమాలు ఉన్నాయి, కానీ 1000 కోట్లు దాటే సత్తా మలయాళం వాళ్ళకి లేదు అని నాకు అనిపిస్తుంది. మ్యాక్సిమం కొడతాయి, ఎప్పుడో కొడతాయి, కానీ లేటుగా కొడతాయి భయ. తమిళ్లో కూడా డైరెక్టర్లు బీభత్సంగా ఉన్నారు, మామూలు డైరెక్టర్ లేడు. లోకేష్ కనకరాజు, తర్వాత మన వెట్రిమరను, ఇంకా చాలామంది డైరెక్టర్లు ఉన్నారు భయ. అట్లీ గారు 1000 కోట్లు కొట్టారు, షారుఖ్ ఖాన్ గారిని పెట్టి కొట్టారు. హిందీ షారుఖ్ ఖాన్ గారు బాలీవుడ్లో మన షారుఖ్ ఖాన్ గారు నెంబర్ 1 హీరో అందరికీ తెలుసు. ఆ నెంబర్ 1 హీరోని పట్టి మన తమిళ డైరెక్టరు 1000 కోట్లు కొట్టారు. తమిళ హీరో తమిళ డైరెక్టర్ని కలిపి ఒక సినిమా తీస్తే 1000 కోట్లు కొట్టలేకపోయారు భయ్యా. ఎప్పటికైనా కొడతారంటే కొట్టే అవకాశం ఎక్కువే ఉన్నది. ఎందుకో చెప్తాను. తమిళ డైరెక్టర్లో చాలా మంచి సినిమాలు తీశారు భయ్యా. LCU Lokesh Kanagaraj universe బీభత్సమైన సక్సెస్ అవ్వింది. విక్రమ్, ఖైదీ, లియో, ఇంకా బొచ్చుడన్ని సినిమాలు వస్తున్నాయి భయ్యా. ప్రభాస్ గారు లోకేష్ కనకరాజు కాంబినేషన్లో ఒక సినిమా వస్తుంది. మ్యాక్సిమం ఆ సినిమా 1000 కోట్లు కొట్టచ్చు భయ్యా. ఇప్పుడు కూలీ కొడతాదంటే కొట్టే అవకాశం చాలా తక్కువ ఉన్నది భయ్యా. కాస్టింగ్ అయితే మామూలుగా లేదు కూలీలో. రజనీకాంత్ గారు, అమీర్ ఖాన్ గారు, తర్వాత మన నాగార్జున గారు కొట్టే అవకాశం ఉన్నదే. కాకపోతే తమిళోళ్ళు 1000 కోట్లు కొడతారంటే ఒక 800 కోట్లు, 700 కోట్లు కొట్టే అవకాశం ఉన్నదని భయ్యా. ఎందుకంటే తమిళ సినిమాలు తమిళల్లో చూస్తారండి. తెలుగు నుంచి వచ్చిన సినిమాలు తమిళలో ఏ సినిమా కూడా దేకరు సరిగ్గా, కలెక్షన్లు కూడా చాలా తక్కువ వస్తాయి. ఇప్పుడు హిందీ నుంచి ఒక సినిమా వచ్చిందండి, అన్ని భాషల్లో వచ్చింది, హిందీ హీరో హిందీ డైరెక్టరు. తమిళలో సరిగ్గా చూడరండి, పట్టించుకోరు. సేమ్ అంతే, తెలుగు నుంచి ఒక సినిమా వస్తే తమిళ్లో డబ్బింగ్ అవుతుంది, కానీ తమిళోళ్ళు సరిగ్గా పట్టించుకోరండి. తమిళ హీరోల సినిమాలే తమిళోళ్ళు చూస్తారు.
ఏ ఫ్లాప్ అయినా హిట్ అయినా తమిళ సినిమాల హీరోలే, అంటే తమిళ సినిమాలు హీరోలే తమిళ వాళ్ళు చూస్తారు. ఏ సినిమాలు పట్టించుకోరండి. అందుకే వీళ్ళ సినిమాల్ని ఎవ్వరూ పట్టించుకుంటలేదు. కన్నడ వాళ్ళు పట్టించుకుంటలేదు, మలయాళం వాళ్ళు పట్టించుకుంటలేదు, హిందీ వాళ్ళు పట్టించుకుంటలేదు. ఏదో తెలుగు వాళ్ళు కొన్ని కొన్ని సినిమాలు పట్టించుకుంటారండి. అది సూర్య గారి గురించి, కమల్ హాసను మనోడే అని చెప్పుకుంటారు. కానీ వాళ్ళు చెప్పుకోరండి, బయటోడే అని చెప్పుకుంటారు. ట్రోలింగ్ కూడా బేభత్సంగా తమిళ వాళ్ళే చేస్తారంటే తమిళ వాళ్ళకి తెలుగు వాళ్ళకి అస్సలు పడదు. ఎందుకు పడతారంటే చాలా ఎక్స్ట్రాలండి, మామూలు ఎక్స్ట్రాలు కాదు, గొద్ద పలుసుకొని కొట్టుకుంటున్నారు. ఒక్క 1000 కోట్ల సినిమా కూడా లేదండి తమిళ వాళ్ళకి. కొడతాదంటే కూలీతో కొట్టే అవకాశం ఎక్కువ ఉంది. కూలీ అంటే మామూలు Lokesh Kanagaraj director, the great director ఒప్పుకుంటున్నాను. హీరో రజనీకాంత్, అమీర్ ఖాన్, నాగార్జున ముగ్గురు ఉన్నారండి. బేభత్సమైన హీరోలు ముగ్గురు. కొట్టే అవకాశం ఉన్నదంటే ఉన్నది భయ్య. స్టోరీ బాగుండాలి. లోకేష్ కనకరాజు గారు అంటే స్టోరీ అయితే బేభత్సంగా ఉంటుంది, కొట్టే అవకాశం ఎక్కువ ఉన్నది. ఈ సినిమాతోనూ కొడతారంటే కొట్టే అవకాశం ఉన్నది. నేను ముందే చెప్పానండి, లోకేష్ కనకరాజు కన్ఫామ్గా 1000 కోట్లు కొడతారో. ఏ సినిమాతో కొడతారో తెలియదండి. కూలీతో కొట్టచ్చు, లియో 2 ఉంది, విక్రమ్ 2 ఉంది, ఖైదీ 2 ఉంది, రోలెక్స్ మూవీ ఉంది. మన ప్రభాస్ గారు లోకేష్ కనకరాజు గారు సినిమా ఒకటి ఉందనండి, ఆ సినిమా మ్యాక్సిమం కొట్టచ్చు. ప్రభాస్ గారు కొట్టాలి నాకు తెలిసి మ్యాక్సిమమ్ తమిళ డైరెక్టర్తో. ఇప్పుడు అట్లీ గారు ఉన్నారు, అట్లీ గారికి 1000 కోట్ల సినిమా ఉన్నదండి. కానీ హీరో తమిళోడు కాదు, హిందీ షారుఖ్ ఖాన్ నెంబర్ 1 హీరో, ఆయనతో 1000 కోట్ల సినిమా కొట్టారు. తమిళ హీరోతో అట్లీ గారు కొట్టలేకపోయారండి. సినిమాలు తీశారు, చాలా సినిమాలు తీశారు, కానీ 1000 కోట్ల సినిమాలు కొట్టలేకపోయారు. బయట హీరోని తెచ్చుకొని కొట్టారు. అది తమిళోడు దరిద్రం. తమిళలు కొడతారంటే ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి భయ్యా, కొట్టే అవకాశం ఉన్నది. మ్యాక్సిమం కూలీతో కొట్టే అవకాశం ఎక్కువ ఉన్నది నాకు అనిపించింది. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పులు ఉంటే దయచేసి క్షమించండి భయ్యా. ఉంటాను, బాయ్. జై హింద్, జై భారత్.